వెలుగు ప్రేక్షకులకు శుభాభివందనములు. ఈరోజు 5వ ఎపిసోడ్లో సృష్టి క్రమం గురించి ధ్యానిస్తాం. వాక్య పఠనానికి ముందు చిన్న ప్రార్థన చేస్తాం. ప్రభా, మరి ఒకసారి నీ కృపాసింహాసనము చేరి నీ వాక్యం పఠించుటకు నీవు ఇచ్చిన కృప నిమిత్తం వందనములు చెల్లిస్తున్నాం. నీ వాక్యంను అర్థం చేసుకోవటానికి, అర్థం చేసుకున్న వాక్యాన్ని మా జీవితంలో అన్వయించుకోవటానికి సహాయము చేయమని యేసు ప్రభు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఎపిసోడ్లో సృష్టి క్రమం గురించి మనం పఠిస్తాం. ఆదికాండం 1వ అధ్యాయం 9వ వచనంలో దేవుడు ఆకాశము క్రిందనున్న జలము ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాక అని పలుకగా ఆ ప్రకారము ఆయను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు జలాన్నంతా ఒక చోట కూర్చున్నప్పుడు, భూమిని అంతా ఒక చోటన ఏర్పరిచినప్పుడు అప్పుడున్న జాగ్రఫీ ఎలా ఉందంటే భూమి అంతా ఒకవైపుకుంది, సముద్రం అంతా ఇంకొక వైపుకుంది. అయితే ఇప్పుడు అలా లేదు కదా. భూమికి రెండు వైపులా అటు ఇటు కూడా ఖండాలు ఉన్నాయి. అమెరికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా ఒకవైపు ఉంటే ఆఫ్రికా, ఐరోపా, ఆసియా ఖండాలు ఇంకో వైపు ఉన్నాయి. మరి ఈ మార్పు ఎందుకు జరిగింది? ఆది కాండం 10వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. పేలేగు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. 25వ వచనంలో వారిలో ఒకని పేరు పేలేగు, ఏలయనగా అతని దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను. అంటే ఆ సమయంలో ఒక పెద్ద భూకంపం వచ్చింది. అది ఎంత పెద్ద భూకంపం అంటే భూమి అంతా ముక్కలు ముక్కలుగా అయిపోయింది. దాని ఎఫెక్ట్ ఇంకా మనం చూస్తూ ఉన్నాం. దాన్ని ఏమంటారంటే కాంటినెంటల్ డ్రిఫ్ట్ అంటారు. ఒకప్పుడు దక్షిణ అమెరికా, ఇండియా, ఆఫ్రికాల మధ్యలో ఉండేది. అయితే అది ముక్కలైపోయి జరుక్కుంటూ జరుక్కుంటూ దూరంగా వెళ్ళిపోయింది. అందుకనే ఇప్పుడున్న ప్రపంచం భూభాగం రెండు వైపులా ఉన్నది. అందుకని భూమి ఒకటిగా ఉన్నప్పుడు ప్రజలు భూమి అంతా వ్యాపించారు. అది ముక్కలై వేరువేరుగా వెళ్ళినప్పుడు దాంతోపాటు దానిపైన ఉన్న మనుషులు, జంతువులు వెళ్ళిపోయాయి. అందుకని కెప్టెన్ కుక్ ఆస్ట్రేలియాకి వెళ్ళినప్పుడు అక్కడ మనుషుల్ని, జంతువుల్ని చూశాడు. కొలంబస్ అమెరికాకి వెళ్ళినప్పుడు అక్కడ జంతువుల్ని, మనుషుల్ని చూశారు. ఎందుకంటే భూభాగం విడిపోకముందు వారు అక్కడ స్థిరపడ్డారు. భూమితో పాటు వారు దూరానికి వెళ్ళిపోయారు. దీంతో పాటు దేవుడు భూమిలో కొన్ని మార్పులు తీసుకువచ్చాడు. 12వ వచనం, భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములిచ్చు చెట్లను, తమ తమ జాతి ప్రకారం విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపుగాక అని చెప్పెను. ఆ విధంగా అయినట్లు మనం చూస్తున్నాం. దాని తర్వాత జీవసృష్టిలో బటానికల్ లైఫ్ ఆరంభమైంది. మొట్టమొదట గడ్డి, తర్వాత విత్తనములు ఇచ్చే చెట్లు, తర్వాత ఫలం ఇచ్చే చెట్లు. దాని తర్వాత చూస్తున్నాం దేవుడు సముద్రానికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, జలరాశులను కలుగుగాక. చేపలు, రకరకమైన చేపలు వచ్చాయి. దాని తర్వాత పక్షులు, దాని తర్వాత భూజంతువులు. వీటన్నిటి కూడా ఒక క్రమం ఉన్నది. మొట్టమొదటి గడ్డి, బటానికల్ లైఫ్, చెట్లు, ఫలవృక్షములు, దాని తర్వాత సముద్రంలోని జీవరాశులు, తర్వాత ఆకాశంలో ఎగురు పక్షులు, తర్వాత భూమి మీద ఉండే జంతువులు, ప్రాకే జంతువులు, తర్వాత మనిషి. మరి సైన్స్ ప్రకారం జీవక్రమం ఎలా ఆరంభమైందని చెప్తారు? వాళ్ళు కూడా ఇదే క్రమాన్ని చెప్తారు. సైన్స్ ప్రకారం కూడా మొట్టమొదట బటానికల్ లైఫ్ వచ్చింది, దాని తర్వాత సముద్రంలోని చేపలు వచ్చాయి, తర్వాత ఆకాశ పక్షులు, దాని తర్వాత జంతువులు, తర్వాత మనిషి. క్రమంలో ఎటువంటి భేదం లేదండి. కానీ ఒక సమస్య వచ్చి పడ్డది. అదేంటంటే సైంటిస్టులు చాలామంది పరిణామ క్రమము ద్వారా అది జరిగింది అంటారు. పరిణామ క్రమము, థియరీ ఆఫ్ ఎవల్యూషన్ ఇంకా రుజువుపరచబడలేదండి. అందుకే దాన్ని థియరీ అంటున్నారు. ఒకవేళ అది రుజువుపరచబడితే దాన్ని లా అంటారు. ఇంకా అది రుజువుపరచబడలేదు. దాని ప్రకారం అవి ఆటోమేటిక్గా ఒకదాని తర్వాత ఒకటి అయిపోయాయి. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఈ సృష్టి క్రమంలో భూమిని, సముద్రాన్ని ఆయన ఎన్నుకున్నట్లున్నాడు. మరి ఆ సృష్టి యాక్చువల్గా ఈ జీవరాశులు ఎలా ఆవిర్భవించాయో మనకి తెలియబడలేదు, కానీ ఒక క్రమం అయితే మాత్రం దేవుడు మనకి చూపించాడు. ప్రతి విషయంలోనూ దేవుని జోక్యం కనబడుతుంది. కీర్తన 33:6 ప్రకారం జీవరాశులన్నీ దేవుని ఊపిరి చేత, అంటే పరిశుద్ధాత్మ చేత కలిగినట్లు మనం చూస్తున్నాం. మరి జంతువులు ఎక్కడి నుంచి వచ్చాయి? మనిషి అయితే మంటి నుంచి చేయబడ్డాడు అంటారు. మరి జంతువులు ఎక్కడి నుంచి వచ్చాయి? 24వ వచనం చూస్తాం. దేవుడు వాటి వాటి జాతి ప్రకారం జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారం పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాక అని పలికెను. భూమి పుట్టించునుగాక అంటే అవన్నీ మట్టిలో నుంచే వచ్చాయి. మనిషి మట్టిలో నుంచి వచ్చాడు, జంతువులు కూడా మట్టిలో నుంచి వచ్చాయి. అందుకని భౌతికంగా చూస్తే మనిషికి జంతువులకి చాలా పోలికలు ఉన్నాయండి. మనకి ఒక ముక్కు ఉంటుంది, వాటికి ఒక ముక్కు ఉంటుంది. మనకి రెండు కండ్లు, వాటికి రెండు కండ్లు, మనకి రెండు చెవులు, వాటికి రెండు చెవులు. భౌతికంగా చూస్తే మనిషికి జంతువుకి భేదం కనబడటం లేదు. అందుకనే మహాజ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి గ్రంథం 18, 19 వచనాల్లో మనిషికి జంతువుకి ఏ భేదము లేదు అంటాడు. భౌతికంగా చూస్తే భేదం కనపడదు. మరి భేదం ఎక్కడి నుంచి వస్తుంది? దాని జవాబు 26వ వచనంలో మనం చూస్తున్నాం. దేవుడు త్రిత్వంలోని ఇతర వ్యక్తులతో మాట్లాడుతూ మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని అంటున్నాడు. దేవుని పోలిక స్వరూపం మానవుల్లో మాత్రమే ఉంది, ఇతర జీవుల్లో లేదు. కానీ దేవునికి భౌతిక స్వరూపం ఉందా? సమరయ స్త్రీతో మాట్లాడుతూ యోహాను సువార్త 4వ అధ్యాయంలో యేసు ప్రభు అంటాడు, దేవునికి శరీరం లేదు, ఆయన ఆత్మ గనుక ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అంటాడు. కాబట్టి దేవుని పోలిక మనిషిలో శరీరంలో కాదు, ఆత్మలో ఉన్నట్లు మనం గమనించాలి. దేవుని ఆత్మ మనిషి ఆత్మకు చాలా పోలికలు ఉన్నాయి. అందుకనే దేవుడు వేరే సృష్టిని చేసినప్పుడు మంచిగా ఉంది మంచిగా ఉందని 6 సార్లు అంటాడు. కానీ మనిషిని చేసిన తర్వాత 31వ వచనంలో ఇది చాలా మంచిగా ఉంది అని అంటాడు. ఎందుకంటే దేవుని పోలిక గల సృష్టి మొట్టమొదటిసారి మనిషిలో వస్తుంది. అయితే వీటి గురించి రాస్తూ 27వ వచనంలో గ్రామాటికల్గా తప్పుగా ఉన్న ఒక సెంటెన్స్ కనబడుతుంటుంది. వ్యాకరణం ప్రకారం అది సరికాదు. 27వ వచనం చూడండి. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. ఒక నరుని చేశాడు, ఏకవచనంలో ఉంది. దేవుని స్వరూపమందు వానిని సృజించెను. అయితే ఆ ఒక్క మనిషిని ఎలా చేశాడు? స్త్రీగాను పురుషునిగాను సృజించెను. గ్రామాటికల్గా రాంగ్ కదండి ఇది. ఏకవచనంతో ఆరంభమవుతుంది, బహువచనంతో ముగుస్తుంది. ఆ ఒక్క మనిషిని స్త్రీగాను పురుషునిగాను చేశాను అంటున్నాడు. మరి దేవుని పోలికలో చేశాడు అంటున్నాడు కదా, దేవుడు పురుషుడా స్త్రీనా? పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేస్తున్నాం కాబట్టి దేవునిలో పురుష లక్షణాలు ఉన్నాయి, తండ్రి లక్షణాలు ఉన్నాయి. అయితే దేవుడు తన్ను తాను పరిచయం చేసుకుంటున్నప్పుడు మాత్రం స్త్రీ లక్షణాలు గల తల్లి పక్షితో పోల్చుకుంటున్నాడు. కీర్తన 61:4, 91:4లో ఏం చూస్తాం? పక్షి తన రెక్కల కిందకు తమ పిల్లలను పిలిచినట్లు నేను మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాను. తల్లి పక్షే కదండి పిల్లల్ని రెక్కల కిందకి పిలిచేది. కాబట్టి దేవుడు తను తాను తల్లితో పోల్చుకుంటున్నాడు. తల్లి అయినా మర్చును కానీ నేను మరవను అంటున్నాడు. కాబట్టి దేవునిలో తండ్రి లక్షణాలు తల్లి లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. దేవుని పోలికలో ఆదాము చేయబడ్డాడు అంటే ఆ రెండు లక్షణాలతో చేయబడ్డాడు. మొదటి అధ్యాయంలో ఉన్న ఆదాము స్త్రీ పురుష లక్షణాలు గల ఆదాము. అయితే రెండవ అధ్యాయంలో అతనిలో మార్పు దేవుడు తీసుకొచ్చినట్లు మనం చూస్తున్నాం. దానికి కారణం ఏంటంటే మొట్టమొదటిసారి తన సృష్టిని ఎవాల్యుయేట్ చేసుకుంటూ దేవుడు అంటాడు, ఇది మంచిగా లేదు అంటాడు. ఏది మంచిగా లేదు అంటే నరుడు ఒంటరిగా ఉండటం మంచిగా లేదు అంటాడు.
అందుకని దేవుడు ఒక తీర్మానానికి వస్తాడు. ఏంటంటే, నరునికి సాటి అయిన సహాయమును నేను చేస్తాను. సాటి అయిన అన్న మాటకి మూల భాషలో ఎజర్ అన్న మాట వాడబడింది. ఎజర్ అంటే సాధారణంగా తల్లిదండ్రులు పిల్లలకు సహాయం చేసినప్పుడు ఎజర్ అనే మాట వాడతారు. టీచర్లు స్టూడెంట్స్కి సహాయం చేసినప్పుడు ఎజర్ అనే మాట వాడతారు. దేవుడు మానవులకు సహాయం చేసినప్పుడు ఎబినేజర్ అనే మాట వాడతాం. కాబట్టి ఎజర్ అనేది ఉన్నత స్థాయికి చెందిన వ్యక్తిని సూచిస్తుంది. అంటే స్త్రీని దేవుడు ఒక అడ్వైజర్ లాగా చేశాడు. Telugu లో అర్థం మనకు రావట్లేదు. దేవుడు స్త్రీని చేయాలనుకున్నాడు. మరి ఎక్కడి నుంచి చేశాడు? 19వ వచనంలో స్త్రీని చేయకముందు నరునిలో స్త్రీ యొక్క ఆవశ్యకత గురించి అవగాహన తీసుకురావటానికి దేవుడు ప్రయత్నం చేస్తున్నాడు. పక్షులనంతటినీ, జంతువులు అన్నిటినీ ఆదాము ముందుకు తీసుకుని వచ్చాడు. వాటికి పేర్లు పెట్టమని ఆయన ప్రేరేపణ ఇచ్చాడు. వాటికి పేర్లు పెడుతూ ఉన్నాడు. మగ సింహం, ఆడసింహం, అట్లా మగ కాకి, ఆడ కాకి, అట్లా అన్నిటికీ మగ ఆడ మగ ఆడ అని పేర్లు పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అన్నిటికీ పేరు పెట్టిన తర్వాత తన వరకు వచ్చాడు. తన మగవాడు అనుకున్నాడు. దేవుడు అందరికీ ఆడ వ్యక్తిని చేయగా నాకెందుకు చేయలేదు అన్న ఆలోచన ఆదాములో కలిగింది. ఆ అవగాహన వచ్చిన తర్వాత దేవుడు ఆదాముకు గాఢ నిద్ర కలగచేశాడు. గాఢ నిద్ర కలగజేసి ఆయన ప్రక్క నుంచి ఏదో తీసినట్లు మనం చూస్తాం. Telugu అనువాదంలో ప్రక్కటెముకని తీసెను అని ఉంటుంది. కానీ మూల భాషలో అలా లేదండి. మూల భాషలో ప్రక్క నుంచి తీసెను అని ఉంటుంది అంతే. ప్రక్క నుంచి ఏం తీసాడో రాసి లేదు అక్కడ. మరి తీసి ఏం చేశాడు? ఇంకొక వ్యక్తిని క్లోనింగ్ చేశాడు. స్త్రీని క్లోనింగ్ చేశాడు. క్లోనింగ్ చేయటానికి ఒక ఎముక అవసరమా అండి? ఇప్పుడున్న శాస్త్రీయ పరిజ్ఞానం బట్టి ఒక ఎముక అవసరం లేదు, ఒక జీవకణం చాలు. బహుశా ప్రక్క నుంచి దేవుడు ఒక జీవకణాన్ని తీసుకున్నాడేమో. కానీ అప్పుడు సైన్స్ ఇంత అభివృద్ధి చెందలేదు కాబట్టి ఆదాము గురించి మోషేకు అది చెప్తే అది అర్థం కాదు. అందుకని దేవుడు ప్రక్క నుంచి తీసెను అన్నాడు. ఆ ప్రక్క నుంచి తీసి ఒక స్త్రీని చేశాడు. స్త్రీని చేసి స్త్రీ ఆదాములో ఉన్న స్త్రీ లక్షణాలన్నిటినీ ఆ వ్యక్తికి ఇచ్చాడు. అంటే ఆడ ఆదాము అని చెప్పొచ్చు మనం. కొన్ని విషయాల్లో స్త్రీలకు ఎక్కువ ఆధిక్యత ఉంది, ఇంకొన్ని విషయాల్లో పురుషులకు ఎక్కువ ఆధిక్యత ఉంది. ఉదాహరణకు ప్రేమ విషయానికి వస్తే దేవుని ప్రేమ దేవునిలో ఉన్న లక్షణాలన్నిటిలో శ్రేష్టమైంది. ఆ శ్రేష్టమైన దేవుని లక్షణం పురుషుల కంటే స్త్రీలలో ఎక్కువగా ఉంది. అలాగే అందం విషయానికి వస్తే ఆమె అందంగా ఉందంటాం, కానీ పురుషుడి విషయంలో అందగాడు అనం మనం, సుందరుడు అంటాం. ఇంగ్లీష్లో కూడా అంతే, she is beautiful అంటాం, he is beautiful అనం, he is handsome అని అనొచ్చు మనం. ఎందుకంటే ఆకర్షణ అనేది స్త్రీ యొక్క సొంతం, ఆ కళ, ఆ అందం యొక్క కళ స్త్రీ యొక్క సొంతం. ఈ విధంగా కొన్ని విషయాల్లో స్త్రీ పురుషుడి కంటే ఎక్కువ ఆధిక్యతలు కలిగి ఉంది. అలాగే పురుషుడు కొన్ని విషయాల్లో స్త్రీ కంటే ఎక్కువ ఆధిక్యత కలిగి ఉన్నాడు. ఇప్పుడు దేవుని పోలిక, దేవుని స్వరూపం రెండు వ్యక్తిత్వాలుగా విడదీయబడ్డది, పురుషుడు, స్త్రీ. ఇప్పుడు దేవుని వ్యక్తిత్వం తెలుసుకోవాలి అని అంటే ఈ స్త్రీ పురుషులు ఇద్దరిని కలపాలి. అందుకని పౌలు వివాహము అన్ని విషయంలో కంటే ఘనమైనది అంటున్నాడు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో. ఎందుకంటే ఈ వివాహంలో స్త్రీ లక్షణాలు పురుష లక్షణాలు మేళవించబడి దేవుని యొక్క లక్షణాలని చూడటానికి, కొంతవరకైనా చూడటానికి వీలు కలుగుతుంది. స్త్రీ పురుషులు కలిసిన తర్వాత ప్రపంచ వాంగ్మయంలో మొట్టమొదటి పాట ఆదాం పాడాడు. అది ప్రేమ పద్యం. ప్రపంచ వాంగ్మయానికి మూలం ప్రేమ పద్యం. నా ఎముకలలో ఎముక, నా మాంసంలో మాంసం, ఇది నన్ను నుంచి తీయబడింది కాబట్టి నారి అనబడును. ఈ ప్రేమ ఈరోస్ అంటారు. మూడు రకాల ప్రేమను బైబిల్ చెప్తుంది. ఒకటి ఆకర్షణ పైన ఆధారపడిన ప్రేమ, రెండవది ఆప్యాయత పైన ఆధారపడిన ప్రేమ. సహోదర సహోదరులు ఒకరికి ఒకరు కలిగి ఉన్న ప్రేమను ఫీలియో అంటారు, ఆప్యాయత. మూడవది తల్లిదండ్రులు పిల్లల ఎడల గల ప్రేమను వాత్సల్యము అంటాం మనం. దానికంటే ఉన్నతమైనది ఒకటి బైబిల్ చూపిస్తుంది, అదేంటంటే అగాపే ప్రేమ. చాలా విషయాల్లో అగాపే ప్రేమ దేవుని యొక్క ప్రేమకు దగ్గరగా వస్తుంది. అయితే ఈ మూడు లక్షణాలు, ఆకర్షణపై ఏర్పడిన ప్రేమ, ఆప్యాయత, వాత్సల్యం అందరిలో ఉంటుంది. అయితే అగాపే ప్రేమ మాత్రం కేవలము దేవుడు కృప ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహింపబడిన వారికే ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో పరిశుద్ధాత్ముడు మన హృదయములలో అగాపే ప్రేమను కృమ్మరించుచున్నాడు అని అంటున్నాడు పరిశుద్ధుడైన పౌలు. ఈ మూడు ప్రేమలు మంచివి, వాటి వాటి స్థానాల్లో మంచివి, కానీ శ్రేష్టమైంది మాత్రం అగాపే ప్రేమ. 3వ అధ్యాయంలో ఆదామవ్వలు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు.
ఈ లోకంలో దేవుడు వారి కొరకు ఏర్పాటు చేసిన మంచి వనం, ఏదైనా వనంలో సమృద్ధి అయిన ఆహారం వారికి ఉంది. దేవుడు తాను చేసిన ప్రతి వాటితో సంబంధం కలిగి ఉన్నాడు. ఆ విధంగానే ఆదామవ్వలకు కూడా సంబంధం కలిగించాడు. దాంట్లో మొట్టమొదటి సంబంధం ఆదికాండం 1వ అధ్యాయం 26వ వచనంలో ఉంటుంది. దేవుని పోలిక, దేవుని స్వరూపం ఆదామవ్వలు కలిగి ఉన్నారు. అంటే వారి సంబంధం మొట్టమొదటిగా దేవునితో ఉన్నది. రెండవ సంబంధం 7వ వచనంలో దేవుడైన యెహోవా నేల మంటితో నరుని సృజించెను, వాని నాసికారంధ్రములో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. ఇప్పుడు నరునిలో మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి మంటితో చేయబడిన శరీరం, దేవుడు జీవాయువును ఊదగా మనిషిలో రెండు ఆవిర్భవించాయి. ఒకటి ప్రాణము, రెండవది ఆత్మ. ఇప్పుడు మనిషిలో ప్రాణాత్మ జీవాలు ఉన్నాయి. ప్రాణము, ఆత్మ, శరీరం. ఈ మూడింటి యొక్క సమన్వయం, ఈ మూడింటి మధ్యలో ఉండే సంబంధం రెండవ ప్రాముఖ్యమైన సంబంధం. మూడవది 2వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తాం. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవు అన్నాడు. అంటే ఇక్కడ నీతితో ఉన్న సంబంధాన్ని దేవుడు చూపిస్తున్నాడు. మానవులు నైతికంగా దేవుని పోలిక స్వరూపంలో చేయబడ్డాడు. దేవుడు పవిత్రుడు గనుక ఆ పవిత్రతలో జీవించాలనేది దేవుని కోరిక. అటువంటి ఆధిక్యత ఆదామవులకు కలిగించాడు. ఇది మూడవ సంబంధం. నాలుగవ సంబంధం 1వ అధ్యాయం 27వ వచనంలో చూస్తాం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వానిని సృజించెను, స్త్రీగాను పురుషునిగాను వానిని సృజించెను. అప్పుడు ఇద్దరే మనుషులు ఉన్నారు, ఆదాము అవ్వలు. అందుకనే వారిద్దరి ప్రస్తావన ఇక్కడ ఉంది. కాబట్టి దీన్ని కొంచెం విస్తృతం చేసి ఒక మనిషికి ఇంకొక మనిషితో ఉన్న సంబంధం అని మనం చెప్పొచ్చు. ఆ మానవ సంబంధాల్లో ఇంకా అనేకం ఉన్నాయి. మొట్టమొదటి స్త్రీ పురుషుల మధ్యన ఉన్న, భార్యాభర్తల మధ్యన ఉన్న సంబంధం, దాని తర్వాత తల్లిదండ్రులు పిల్లల మధ్యన ఉన్న సంబంధం, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్యన ఉన్న సంబంధం, స్నేహితులతో ఉన్న సంబంధం, పొరుగువారితో ఉన్న సంబంధం, శత్రువులతో ఉన్న సంబంధం, ఇలా నానా రకాల మానవ సంబంధాలు ఉన్నాయి. ఇది నాలుగవది. దాని తర్వాత దేవుడు 1వ అధ్యాయం 26వ వచనంలో చివరి భాగంలో వారు ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అన్నాడు. జంతువులను, ఇతర జీవులను ఏలటం అనేది గొప్ప బాధ్యత. ఏలటం అంటే అర్థం ఏంటండి? కొంతమంది అనుకుంటారు వాటిని చంపి తినడమే ఏలటం అనుకుంటారు.
ప్రైమ్ మినిస్టర్ మోడీ మనల్ని పరిపాలిస్తున్నాడు. మనల్ని చంపితే మంచి ఏలుబడి అంటామా అండి? కాదు కదా. ఎప్పుడు మంచి ఏలుబడి అంటాం? మనల్ని సంరక్షించినప్పుడు, మన అవసరములు తీర్చినప్పుడు మంచి ఏలుబడి అంటాం. అంటే దేవుడు మనకిచ్చిన బాధ్యత ఏంటంటే ఇతర జీవరాశుల వైపు మనకి మంచి అవగాహన కలిగి వాటిని సంరక్షించాలి. దాని తర్వాత దేవుడు ఇంకొక సంబంధాన్ని కలగజేశాడు. 1వ అధ్యాయం 28వ వచనంలో మనం చూస్తాం, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. లోబర్చుకోవటం అంటే ఏంటి? సర్కస్కు వెళ్తే అక్కడ రింగ్ మాస్టరు సింహాన్ని లోబర్చుకుంటున్నాడు. మామూలుగా అయితే సింహం మనుషుల్ని చంపేస్తుంది. అయితే ఇక్కడ మనకి వ్యతిరేకంగా ఉన్న సింహాన్ని అనుకూలంగా మార్చుకుంటున్నాడు. దాన్నే లోబర్చుకోవటం అంటాం. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నేను మీకు భూమిని ఒక ప్రజెంట్ లాగా ఇచ్చాను, ఒక గిఫ్ట్ బాక్స్ లాగా ఇచ్చాను. దానిలో విలువైన బంగారము, వెండి, యురేనియం, థోరియం అట్లాంటివన్నీ నింపి గిఫ్ట్ బాక్స్ లాగా ఇచ్చాను. వాటిలో ఉన్నవి మీరు తవ్వి తీసుకోవటం మీ యొక్క పని, మీ ఆధిక్యత. దీన్ని మనం ఏమంటే రిలేషన్షిప్ విత్ మేనేజ్మెంట్, పర్యవేక్షణతో ఉన్న సంబంధం. సరైన పర్యవేక్షణ ఉంటే వీటినన్నిటినీ మనం సొంతం చేసుకోవచ్చు, దేవుడిచ్చిన వనరులను సమకూర్చుకోవచ్చు. 2వ అధ్యాయం 15వ వచనంలో ఇంకా రెండు సంబంధాలు మనకి చూపించబడ్డాయి. మరియు దేవుడైన యెహోవా నరిని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దానిని కాచుటకును దానిలో ఉంచెను. ఇక్కడ రెండు సంబంధాలు ఉన్నాయి. ఒకటి, సేద్యపరచాలి. ఇప్పటికే ఏదెను వనంలో లక్షలాది చెట్లున్నాయి, ఇద్దరే మనుషులు. కొన్ని చెట్లను కొట్టేస్తే అన్న నష్టం వస్తుందా? ఏం నష్టం రాదు. అయితే దేవుడు ఏమంటున్నాడు? చెట్లను కొట్టేయొద్దు అంటున్నాడు, వాటిని కాచమంటున్నాడు. ఇంకేం చేయమంటున్నాడు? సేద్యం చేయమంటున్నాడు. అంటే ఇంకా ఎక్కువ చెట్లు నాటమంటున్నాడు. ఇప్పటికీ కావాల్సిన దానికంటే ఎక్కువ చెట్లున్నా ఇంకా ఎక్కువ చెట్లు నాటమంటున్నాడు. మొట్టమొదటనే ఆదామవ్వలకు దేవుడు పర్యావరణకు సంబంధించిన ఆజ్ఞని ఇచ్చాడు, సంబంధాన్ని గుర్తు చేశాడు. దీంట్లోనే ఇంకొక సంబంధం కూడా ఉంటుంది. వారికి అన్నీ సమృద్ధిగా ఉన్నాయి సృష్టిలోనే. వారికి ఇంటిని ఏర్పాటు చేశాడు, గుహల్ని ఏర్పాటు చేశాడు. వారు వేసుకోవటానికి దుస్తులు అవసరం లేదంటే వాతావరణాన్ని ఆ విధంగా చేశాడు. ఆహారానికి ఏ కొదవలేదు, అనేక చెట్లు ఉన్నాయి. అప్పుడున్న ఆహారం కేవలం పండ్లను తీసుకుని తినటం. మరి ఏం పని చేయాలి? ఆహారం ఆకలేసినప్పుడు పండ్లను తీసుకుని తింటారు. మిగతా సమయంలో ఏం చేయాలి? మనమైతే నిద్రపోవటానికి సమయం ఇస్తాం, కానీ దేవుడు అంటున్నాడు నిద్రపోవద్దు, మీరు పని చేయాలి, మీరు భూమిని సేద్యం చేయాలి, ఉన్న చెట్లను కాచాలి. పని అనేది దేవుని మానవులకు ఇచ్చిన నియమం. ఈ 8 సంబంధాలు ఎప్పుడైతే సరిగ్గా ఉంటాయో దేవుని రాజ్యం ఈ భూమిపైన ఉంటుంది. ఒకప్పుడు దేవుని రాజ్యం భూమిపైన ఉందండి. అన్ని సంబంధాలు సరిగ్గా సమన్వయంతో ఒకటితో ఒకటి కలిసి ఉన్నాయి. జంతువులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, కానీ మనుషుల్ని అటాక్ చేయట్లేదు. ఏ విధంగా ఎలా చెప్పగలం? 2వ అధ్యాయం 19వ వచనంలో దేవుడు అన్ని జంతువుల్ని, పక్షుల్ని ఆదాము ఎదుటికి తీసుకొచ్చాడు. అప్పుడు సింహం వచ్చింది, పెద్ద పులి వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది. మనుషుల్ని ఏమీ అటాక్ చేయలేదండి. పాము వచ్చింది, కాటేయలేదు. వాటికి పేర్లు పెట్టి పంపించాడు. మనుషులకి క్రూర జంతువులకి ఎటువంటి ద్వేషం లేదు, మంచి సంబంధం ఉంది. అలాగే ఆదామవ్వల మధ్య సరైన అవగాహన ఉంది. దేవుడు మనుషుల మధ్య మంచి అవగాహన ఉంది. ఎందుకంటే 3వ అధ్యాయం 8వ వచనంలో చూస్తున్నాం, ప్రతిరోజు దేవుడు చల్లటి పూట ఏదైనా వలానికి వచ్చి వారితో మాట్లాడి వెళ్ళేవాడు. ఏదో కొంతసేపు మాట్లాడి వెళ్ళిపోవటం దేవుని యొక్క ఉద్దేశం కాదండి. అలా ఆరంభించి రాను రాను ఆ సమయాన్ని పెంచుతూ పెంచుతూ చివరికి మనుషులతోటే ఉండిపోవాలనేది దేవుని ఉద్దేశం. దేవుడు మానవులను సృష్టించడంలో ఉన్న ముఖ్య కారణం ఏంటి అంటే సహవాసం కొరకు మానవ జాతిని ఆయన సృష్టించాడు. దేవదూతలతో ఆ సహవాసం ఆయనకి లేదు, మనుషులతోనే ఆ సహవాసంలో గడపాలని కోరుకుంటున్నాడు. ఇది ఎలా చెప్పగలం? ఎందుకంటే దేవుడు తన కోరికను ఎలాగైనా నెరవేర్చుకుంటాడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 3వ వచనంలో చూస్తాం. క్రొత్త ఆకాశము క్రొత్త భూమి ఏర్పడిన తర్వాత దేవుడు మానవులతో కూడా ఉంటాడు, వారితో కాపురము చేయును అనే మాట అక్కడ మనం చూస్తాం. ఇప్పుడైతే దేవుడు పరలోకంలో ఉత్తర సభా పర్వతం పైన కూర్చుని ఉన్నాడు. చుట్టూ నలుగురు జీవులు ఉన్నారు, 24 పెద్దలు ఉన్నారు. దాని తర్వాత ఇంకా కోట్ల మంది దూతగణం ఉన్నారు. కానీ భవిష్యత్తులో అలా కాదండి. దేవుడు మనుషుల మధ్యలో ఉండబోతున్నాడు, మానవులతో సహవాసం చేయబోతున్నాడు, తన కోరికను నెరవేర్చబోతూ ఉన్నాడు.
ఈ 8 సంబంధాలు మొదట్లో ఉన్నాయి కాబట్టి మొదట్లో దేవుని రాజ్యం ఈ భూమిపైన ఉన్నట్లు మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఆ దేవుని రాజ్యం ఇక్కడ లేదు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు సాతానుడు ఎత్తైన కొండపైకి తీసుకువెళ్ళి అనేక రాజ్యాలను, పట్టణాలను చూపించి, ఇదో ఇవన్నీ నావే, నాతో కాంప్రమైజ్ అయిపోతే ఇవన్నీ ఇచ్చేస్తాను అని అంటాడు. సాతానుడు అబద్ధం చెప్తున్నాడా? కాదండి. ఎందుకంటే ఆయన మాట్లాడేది యేసు ప్రభుతోటే. సాతానుడు యేసు ప్రభుతో సత్యమే చెప్తున్నాడు. కానీ దేవుని కోరికను మనం మర్చిపోకూడదు. మనతో సహవాసంలో గడపాలనుకుంటున్నాడు. కాబట్టి మనం ప్రార్థనలో ఆయనతో మాట్లాడదాం, స్తుతియాగం చేస్తూ ఆయన్ని ఆరాధిస్తాం. ఆయనకు సమయం ఇచ్చి మెల్లనైన స్వరంతో ఆయన మాటలు వినటానికి మనం ఆయన సన్నిధిలో వేచి ఉందాం. అలా చేయటానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాం. ప్రభా, ఈ సమయంలో మరి ఒకసారి నీ కృపాసింహాసనం చేరి ఆదికాండం మొదటి 2 అధ్యాయాల్లో నువ్వు ఏర్పాటు చేసిన గొప్ప సృష్టి నిమిత్తం నీకు వందనములు చెల్లిస్తున్నాం. మానవుల కొరకు నువ్వు ఏర్పాటు చేసిన 8 రకాల సంబంధాల గురించి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ 8 రకాల సంబంధాలు సరిగా ఉన్నట్లయితే దేవుని రాజ్యము భూమిపైన ఉంటుంది అన్న విషయం మాకు తెలియపరిచినందుకు వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. మా జీవితాలని నీకు సమర్పించుకొని నీతో సరి అయిన అవగాహన కలిగి, ఇతరులతో సరి అయిన అవగాహన కలిగి, మరి ఈ సృష్టిని మొత్తం తండ్రి నీ కృపలో ఏలటానికి, నీవు నీతో పాటు జీవించటానికి నీ కృపను మాకు కనుపరచమని, ప్రత్యేకంగా మమ్మల్ని నిన్ను వేరు చేస్తున్న పాపం అనే అడ్డుగోడను తొలగించటానికి మేము మా పాపల విషయం పశ్చాత్తాపడటకు నీ కృపను అనుగ్రహించమని, మమ్మల్ని నీ పరిశుద్ధ రక్తంలో కడిగి నీతో ఐక్యపరచుకోమని యేసు ప్రభు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.